వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కు స్వాగతం. ప్రస్తుతం నేను పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాను. ఈ ప్రాంతంలో పండే సీతాఫలంకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో గుర్తింపు ఉంది. ఇంత గుర్తింపు పొందిన సీతాఫలం విషయంలో కష్టం కర్షకుడిదైతే ప్రతిఫలం మాత్రం దళారుల చేతికి చేరుతుంది. అసలు ఈ ప్రాంతంలో సీతాఫలం ఎంత ప్రసిద్ధి ఎందుకు చెందింది, ఇక్కడ రైతులు ఎలా దీన్ని సాగు చేస్తారు, మార్కెటింగ్ వస్తువులేంటి, దళారుల చేతిలో ఎలా దగా పడిపోతున్నారు, ఈ విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నాతో రండి.
సార్ పుబ్బాడ పుబ్బాడ పంచాయతీ సార్ ఇది. మా పుబ్బాడ పుబ్బాడ గోడలో ఉంటున్నాము, సీతంపేట మండలం. అలాగే మరి మంజం Parvathipuram Manyam జిల్లా, అలాగే పుబ్బాడ గోడలో నివసిస్తున్నాము. ఈ పోడు వ్యవసాయంలోన సీతాఫలము, అలాగే రాంపొలము, అలాగే చీపురు, తర్వాత అతని పంటలు వేస్తుంటాం సార్. పెట్టేసి కొండ ధాన్యము వేస్తుంటాము. అది అన్ని పంటలు ఈ దీనికి వచ్చినప్పుడు వారానికి ఓ రెండు మూడు బొట్టలు తీసుకెళ్తాం సార్ సంతకి. దానికి ఒక నాలుగు వందలు మూడు వందలు చెప్పిన అవుతుంది సార్ వార వారానికి. అలాగే సీతాఫలం అయితే ఏమైంది, తర్వాత రాంపొలం అయితే ఏమైంది, తర్వాత అలాగే పనసకాయ అయితే ఏమైంది, చింతపండు అయితే ఏమైంది, ఆ పంటలు తీసుకెళ్తాం సార్. తీసుకెళ్ళుకొని ఆ జీవనోపాధి కొంచెం కొంచెం సార్. అది అది వర్షాధారంలో ఉంటాం మేము. వర్షాధారమే, వర్షం మరి గడ్డ లేదు మాకు, గడ్డ లేదు కాబట్టి వర్షం పడితేనే వంట, లేకపోతే మరి ఎండిపోతాయి. మళ్ళీ పది రోజుల లోపల వర్షం పడకపోతే ఈ పంట కూడా పోతుంది. అది
సీతంపేట సీతాఫలంకి ఎందుకు అంత పేరు వచ్చింది?
సీతంపేట పేరు అంటే ఆల్మోస్ట్ అన్నిటికీ సీతంపేటలోన వచ్చినంత పంట ఇక్కడ రాదు. సీతాఫలం అయితే ఏమైంది, రాంపొలం అయితే ఏమైంది, చీపుర్లు అయితే ఏమైంది, అలాగే ఈ మన ఈ పసుపు అయితే ఏమైంది, అల్లం అయితే ఏమైంది, అన్ని రకాలు సీతంపేట మండలకి వస్తుంది. అలాగే ఒక్క పసిలు తప్పించి మేకలు, కోళ్ళు అన్నీ వస్తాయి సీతంపేటకి.
ఇక్కడ సీతాఫలం ఎక్కడెక్కడ వరకు వెళ్తుంది?
సీతంపేట, వైజాగ్, కాకినాడ అంతవరకు వెళ్తాయి. శ్రీకాకుళము అలాగే వైజాగ్ నుండి వస్తేనే ఇది మార్కెటింగ్ అవుద్ది.
అలా ఎలా
లేకపోతే ఈ పాలకొండ వీరకొండ అయితే ఎంత బుట్ట వంద రూపాయలు రెండు వందలకు అడుగుతారు. వైజాగ్ నుండి వైజాగ్, కాకినాడ అలాగే వస్తేనే గిట్టుబాటు రేటు వస్తుంది సార్. బళ్ళు వస్తాయి సార్, ఒక పికాపులు వస్తాయి, పెద్ద బళ్ళు వస్తాయి. అవి వస్తేనే గిట్టుబాటుకు ఒక ఒక ఉంటుంది సార్ బ్యాగు. వెయ్యి రూపాయల వరకు వెళ్తుంది, అదే ఆరు వందలకి వెళ్తుంది, అదే ఐదు వందలకి వెళ్తుంది. దాన్ని బట్టి ఉంటుంది సార్, వారాన్ని బట్టి ఉంటుంది. వర్ష ఒకవేళ మనకి వాతావరణం బాగుంటే రేటు బాగా గిట్టుబాటు వెళ్తుంది. వర్షం కానీ వచ్చింది అనుకుంటే మొత్తం పోతుంది సార్.
ఇంకా మీకు రేట్ చేస్తే మేలు అవుతుంది సీత
మేలు చేయాలంటే మరి చేతి వాతావరణమే మేలు, మనం ఏం చేయలేము.
మార్కెటింగ్ ఇవి.
మార్కెటింగ్ అంటే మరి వైజాగ్ నుండి వస్తే వస్తేనే ఒక మేలు. ఇక్కడ నుండి ఈ లోకట్లోన ఉండి ఈ రైతులు కానీ ఈ వ్యాపారస్తులు కానీ ధరలు కానీ పెడితే వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గరికి వంద రూపాయలు కొనిసి వాళ్ళేమో వాళ్ళకేమో ఐదు వందలు ఆరు వందలు లాభం కమ్ముకుంటారు సార్. పసుపుని అంతే, పసుపు నూట యాభై రూపాయలు అనుకోండి, ఇక్కడ డెబ్బై కొంటారు సార్, డెబ్బై ఎనభై రూపాయలు కొంటారు సార్, రూపాయికి రూపాయి లాభం. అలాగే సీతాఫలం అంతే. అలాగే ఇది ఉంది కదా ఈ మన బొప్పాసి అంతే, అన్నీ సేమ్ ఈక్వల్గా. ఇక్కడ మాత్రము దళారులు ఉంటేనే బాగా ఇదైపోతుంది సార్.
సీతంపేట సంతకి ఎంత వస్తుంది వారానికి? ఓన్లీ సీతాఫలం
సీతాఫలం మరి చెప్పలేని అంచనా మనం చెప్పలేము సార్, బుట్టని చెప్పలేము.
అంచనా అంచనా ఇన్ని బొట్లు
ఈ చివరి నుండి ఆ చివరి వరకు అలాగే అద్దు ఉండదు.
ఓకే,
మరి ఈ లోనగా ఇది అమ్మింది కాకుండా ఆదివారము పది పది గంటల నుండి సాయంకాలం వరకు అంత సార్. ఆదివారము ఆదివారము చిదంబరం సంత, ఆదివారము సోమవారం రెండు రోజులు.
అంచనా వెయ్యి బొట్ల రెండు
వెయ్యి బొట్టలు లేదు సార్, ఎక్కువ ఉంటుంది సార్. ఒక్కొక్క మనిషికి నాలుగేసి బొట్టలు, ఐదేసి బొట్టలు, ఆరేసి బొట్టలు తీస్తారు సార్. సంవత్సరం బాగా వీకు, ఎందుకంటే ఎండ ఒకటి పెట్టింది, వర్షం ఒకటి తగ్గింది, ఇరవై శాతం వర్షం తగ్గింది మాకు. దానివల్ల ఇది ఇంతవరకు ఉండదు, అయిపోద్ది. పసరకాయ రావడం వల్ల, తర్వాత దీంట్లోన ఈ ఈ ఇది ఉంటే ఇది ఉంది కదా, రాలిపోతాయి.
రాలిపోవడం
రాలిపోవడం వల్ల ఇది లేట్ అయిపోయింది సార్. అది
సగటున మీకు అన్ని అటు వరి మీద కానీ చింత, పప్పాయి పండ్లు వీటన్నిటి మీద ఎంత వస్తుంది ఆదాయం, ఎంత సంపాదిస్తారు సంవత్సరంలో సీజనల్గా కోళ్ళు మీద?
అలాగని మేము సీజన్గా అయితే ఇంచుమించులో వారానికి వెయ్యి వేసుకుందామా, నెలకి నాలుగు వారాలు నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు వరకు. అది లక్కీ లక్కీ చెప్పలేము సార్.
ఓకే.
అది వ్యాపారము నీ మనసులోన నీ మనకి నువ్వు నీ సోషల్గా అనుకుంటావు, నువ్వు వచ్చావు అయ్యా బుట్ట అంత అంటావు అన్నప్పుడు ఏంటంటాము, ముఖం చూస్తాం, ఎందుకు ఎక్కువ చెప్తాం, ఏదన్నా మూడు వందలు అయ్యి నాలుగు వందలు అయ్యి అంటాము. అదే మనసు మారిందనుకోండి వెయ్యి అంటావు, అది ఆటోమేటిక్ చెప్పలేము. ఈ వ్యాపారం ఇది పచ్చి వ్యాపారం పట్టకూడదు, ఎండు వ్యాపారమే చేయొచ్చు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా చీపురు కూడా బాగా వీక్, అరవై డెబ్బై రూపాయలు ఉన్న చీపురు ముప్పై ఐదు రూపాయలు ముప్పై ఆ రేంజ్లో ఉంది సార్. మారుఊరికి వెళ్ళిపోయిన యాభై, మారుఊరికి వెళ్తే యాభై, మా రైతుల దగ్గర వెళ్తామా ముప్పై ఐదు నలభై రూపాయలు. ఇప్పుడు బట్ట బట్ట ముప్పై ఐదే ప్రస్తుతానికి, ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై ఐదు రూపాయలకి అమ్ముతుండ్రు చిన్న సంతలోన.
కష్టమంత మీద లాభం కాదు.
కస్టమర్లు మాదే, లాభం వాళ్ళదే. ఏదో పిక్కలు అనుకోండి, పిక్కలు కూడా సేమ్ సేమే. అన్ని విధాలుగా చెడు చెడు పోయింది రైతే. వ్యాపారంలోన వాళ్ళే మంచిది కానీ మాకు ఏంటి లాభాలు ఉండవు, అలాగని మానలేము.
నమస్కారం అండి, నా పేరు సింహాచలం, మాది నేటివ్ ప్లేస్ విజయనగరం జిల్లా. మేమైతే జేఐజెడ్ నాబార్డు జీవా నుంచి మాకు స్టేట్ టీం వాళ్ళు అనేది మన ఆర్ట్స్ ఎన్జిఓకి పంపించడం జరిగిందండి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన నేను ఫస్ట్ ఈ గ్రామానికి రావటం జరిగింది. అప్పుడు నేచురల్ ఫార్మింగ్ అయితే కొంచెం కొంచెంగా చేసేవారు, కానీ ఏ పద్ధతిలో చేయాలనేది పూర్తి స్థాయిలో తెలిసేది కాదు. నేను వచ్చిన తర్వాత పంటల సరళ విధానం ఏ విధంగా, కూరగాయల్లో మోడల్స్ వేసుకుంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఏ విధంగా ఉంటాయి, భూమిని మనం ఏ విధంగా బాగు చేసుకోవచ్చు, అలాగే వచ్చిన కూరగాయలు మన తినటం వల్ల వచ్చిన ధాన్యం కానీ ఏమైనా మనం పండించి సహజసిద్ధంగా పండించిన ధాన్యం మనం తినటం వల్ల ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇదే విలేజ్లో ఆ ఇంట్లో ఉండేదాన్నండి. ఆ ఇంట్లో ఉండే నేను ఇక్కడ చుట్టుపక్కల ఏడు గ్రామాలు అనేవి నేను తిరిగి వీళ్ళకి మోటివేషన్ చేసేదానండి. ఒకరు ఒకరు రమ్మంటే మాత్రం రావటానికి కొంచెం సంకోచిస్తారు. అలా కాకుండా ఊరందరినీ కలిపి ఒకే దగ్గర పెట్టి వాళ్ళకి కావలసిన కషాయాలన్నీ సామూహికంగా అనేవి తయారు చేపించేదాన్నండి. ఇక్కడ
ఏమేమి పంటలు సజెస్ట్ చేసేవాళ్ళు? ఇక్కడ మీరు రాకముందు ఏమేమి పంటలు ఉన్నాయి?
నేను ఇక్కడ అంటే ఏక పంటలనే ఉండేవి, అలాగే బహుళ పంటలు కానీ కొన్ని జాతులు ఉండేవి, కానీ వేసే పద్ధతి మాత్రం చిందరవందరగా ఉండే. అలా కాకుండా లైన్గా వేసుకోవాలి. వేసుకుంటే మనం కట్ చేసుకునే విధానం కూడా తిన్నంగా వెళ్ళి కట్ చేసుకుంటే మరి రెండో పంట పాడవకుండా ఉంటుంది. అలాగే ఒక పంట మూడు నెలలు కటింగ్ అయిపోతే ఇంకో పంట ఆరు నెలలకు ఉంటుంది, ఇంకో పంట ఎనిమిది నెలలకు ఉంటుంది. ఆ పంటలో సరళి అనేది వన్ బై వన్ మేము వేయించడం అనేది జరిగింది. అంటే పంటలు మూడు వందల అరవై ఐదు రోజులు అనేది భూమిని ఖాళీగా ఉంచుకున్న కప్పించే విధంగా, అంటే జీవ వైవిధ్యం పెంచే విధంగా మేము అనేది రైతులు మోటివేషన్ చేస్తామండి.
ఇంకా వీళ్ళకి రోజువారీ ఆదాయం కోసం కోళ్ళు మేకలు ఎలా సజెస్ట్ చేశారు?
అంటే మన ఆర్ట్ సంస్థ నుంచి కోళ్ళు ఇవ్వడం జరిగిందండి. అలానే ఇది కొంత కోళ్ళు కూడా పెంపకము, మేకలు గొర్రెలు అయితే వీళ్ళు సొంతంగానే తయారు చే ఉంటాయండి, పెంచుకుంటారు. వాటిని వీళ్ళు పెంచుకుంటూ రోజు అడవిలో తోలుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు సిక్స్ మంత్ కానీ ఇలానే అమ్ముకుంటారండి. దసరా ముందైతే వీళ్ళు కొంచెం ఆదాయం అనేది బాగుంటుందండి.
ఓకే. తర్వాత వీళ్ళకి ఇక్కడ ఈ అడవుల్లో దొరికేటువంటి మూలికలు అవి ఏమేమి దొరుకుతూ ఉంటాయి? వాటిని ఎప్పుడు వస్తూ ఉంటాయి?
అడవి అవి సమ్మర్లో కాదండి, జనవరి నుంచి తీస్తారండి దుంపజాతులు ఏవైనా.
సమ్మర్లోన?
అలాగే వనమూలికలు కూడా నవంబరు డిసెంబరు జనవరి నుంచి తీస్తారు. ఇక్కడ సీతంపేట సంత అని జరుగుతుంది, ఆ సంతకి తీసుకెళ్ళి పెడతారు. లేదు అంటే దళారులు వస్తే అతి తక్కువ ధరకు తీసుకుంటారండి. అక్కడ వంద రూపాయలు ఉంటే ఇక్కడ అరవై డెబ్బై రూపాయలకి తీసుకుంటారు. ఆ విధంగా వీళ్ళని ఇలా కాదు అక్కడికే వెళ్ళిపోయి మీరు అమ్ముకోండి అంటే తీసుకొని వచ్చి అమ్ముతారండి.
ఓకే. అంటే మీరు మార్కెటింగ్ సపోర్ట్ ఏం చేయరా?
మార్కెటింగ్ సపోర్ట్ అంటే మేము మార్కెటింగ్ సపోర్ట్ మేము ఐటీడీఏ దగ్గర కూరగాయలు ఇక్కడ పండుతాయి కదండి, ప్రతి సోమవారం అనేది మన రైతుల నుంచి కూరగాయలు పంపిస్తానండి నేను. పంపించి అక్కడ అమ్మకం చేసుకుని మళ్ళీ వాళ్ళే డబ్బులు తెచ్చేసుకుంటారు.
ఓకే.
ఇంకా ఇక్కడ చేయాల్సినటువంటి పనులు వీళ్ళకి రైతువారి పరంగా వీళ్ళలో ఉన్నటువంటి ప్లస్లు ఏంటి అంటే కష్టపడే తత్వం ఉంది ప్రతి ఒక్కళ్ళు.
అందరూ సామూహికంగా ఒక యూనిటీగా ఉంటారండి.
ఓకే
యూనిటీగా ఉండటం వల్ల ఏంటంటే ఈ పని చేద్దామని అనుకుంటే అది ఎన్నైనా సరే ఆ పని రేపు అయిపోవాలంటే చేసుకుంటారండి, కలిసి చేసుకుంటారు.
ఓకే.
ఆ యూనిటీ అనేది మాత్రం ఇక్కడ మన రైతుల్లో ఉందండి.
ఇంకా ఇక్కడ ఏమేమి పంటలు మనం డెవలప్ చేయడానికి అవకాశం ఉంది?
ఇంకా అంటే ఇక్కడ చెట్ల కింద ఇంకా పసుపు పెట్టుకోవచ్చండి, లైన్స్ మీద అల్లం కూడా వేయొచ్చు. కొన్ని చెట్లు జీడి చెట్లు ఉంటాయి, ఆ జీడి మామిడి కింద కొన్ని ఖాళీ ఉంటున్నాయి. బార్డర్ క్రాప్స్ అయితే మాత్రము కొండ చీపురు, తర్వాత పైనాపిల్స్ ఉంటున్నాయండి కంపల్సరీగా.
మీరు ఇచ్చాక వీళ్ళలో ఎలాంటి మార్పులు వచ్చినాయి? ఇంకా
అంటే ఎరువులు అనేవి మన ఆవు గోమూత్రము, గో అదే పేడతో తయారు చేసుకునే ఎరు జీవామృతము, ఘనజీవామృతము, నీమాస్త్రము, బ్రహ్మాస్త్రము, తర్వాత కోడిగుడ్డు నిమ్మరస ద్రావణం అని చెప్పేసి ఈ గ్రోత్ ప్రమోటర్స్ అని ఇవన్నీ వేసుకొని వీళ్ళు ఏ విధంగా వన్ బై వన్ ఏ విధంగా వేసుకోవాలనేది నేర్చుకోవటం జరిగిందండి.
జీవామృతం. మీరు వచ్చాక వీళ్ళ ఆర్థిక ప్రగతి, జీవన ప్రమాణాలు పెరిగినాయా?
పెరిగాయండి. అంటే ఒకే పంట వరి వేసిన తర్వాత కొన్ని ఖాళీగా వదిలేసేవారండి భూమి అనేది. అలాగా కాకుండా మేము ఏంటంటే ఒక ఐదు రకాలు కల్పించేసి రబీ పంటలోనే మేము మళ్ళీ నువ్వులు ఇది నువ్వులని లేకపోతే ఉలవలని చెప్పేసి జల్లిపిస్తున్నాము. అవి తీసిన వెంటనే మళ్ళీ కూరగాయలు వేయించేస్తాం. ఖాళీ ఉంచుకుని ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళకి ఇంట్లో.
ఓకే, ఇక్కడ హెల్త్ పరంగా వీళ్ళకి ఎలా సజెస్ట్ చేస్తారు? హెల్త్ ఇష్యూస్, ఉమెన్ ఎడ్యుకేషన్ కానివ్వండి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్, ఇక్కడ వీళ్ళు అలా మీరు అవేర్నెస్ అని కల్పిస్తారు?
హెల్త్ పరంగా
ఇక కుల వృత్తుల పరంగా, చేతి వృత్తుల పరంగా ఏమేమి ఉంటాయి?
అంటే చేతి వృత్తులు అంటే ఇక్కడ విలేజ్ చేతి వృత్తులు అంటే ఏమీ లేవు సార్. అక్కడ నేటి వైద్యం అనేది ఇక్కడ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు చేస్తుంటారు సార్. ఎవరైనా వచ్చి చేస్తారు, లేకపోతే ఊర్లో ఏవైనా చిన్న చిన్న వైద్యం కావాలంటే ఊర్లోకి సంబంధించి విలేజ్ సంబంధించి వీళ్ళు చేస్తూ ఉంటారు. పిల్లలు అయితే స్కూల్కి అనేది ప్రతిరోజు ఏ ఒక్కరు ఉండిపోయినా ఉంచుకున్న అందరినీ మాత్రం పంపించేస్తారు. మేము వచ్చేసరికి ఇద్దరు ఉండేవారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి చివరి ఇంట్లో. వాళ్ళని కూడా హాస్టల్లో జాయిన్ జాయిన్ చేసి చదివిస్తున్నాం సార్.